మనం చీరలకు కానీ డ్రెస్సులకు కానీ బయట పిన్ అది పెట్టుకున్నప్పుడు అవైతే ఒక్కోసారి పిన్నిస్ లోపలికి వెళ్ళిపోయి రంధ్రాలు అయితే పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు. ఏంటి అంటే ఇంట్లో ఏదున్నా ఏది లేకపోయినా ట్యాబ్లెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరు ఇంట్లో. దాని వెనకాల అట్టలాగా వస్తుంది కదా, అది తీసేసుకొని నేను చూపించినట్లుగా పిన్నిస్కి కానీ గుచ్చేసుకున్నాము అంటే గుచ్చేసి కింద కొంచెం అదిమి పెట్టేసేయాలి. అలా పెట్టేసి మనం ఆ డ్రెస్కి కానీ ఆ బయటకు కానీ లేదా చీరకు కానీ పిన్నులు పెట్టుకున్నాము అంటే మనం ఆడ గుచ్చేసాం కాబట్టి అది ఆ నుంచి ఇంకా కిందకి దిగి రంధ్రాలు పడే అవకాశం అయితే ఉండదు అసలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నేను వీడియోలో చూపించినట్టు చూడండి, ఎంత మనం లోపలికి నెట్టినా కూడా అది అక్కడికి వచ్చి ఆగిపోతుంది కానీ లోపలికైతే వెళ్ళదు. చూడండి, ఇది కానీ మీకు యూజ్ అయ్యిద్ది అనుకుంటే ట్రై చేయండి.
చపాతీలు మనం ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు అప్పుడప్పుడు అతుక్కోబోతూ ఉంటాయి. అవి విడదీయాలన్నా రాకుండా అతుక్కుపోతాయి కదా. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేసి చూడండి. ముందు పెనం పెట్టుకొని దాన్ని కొంచెం వేడి చేసిన తర్వాత అతుక్కోబోయిన చపాతీలను వేసి రెండు పక్కల సిమ్లో అయితే కాల్చుకోండి. కాల్చుకుంటే చూడండి ఎలా నేను వీడియోలో చూపించినట్టు ఎలా ఊడొస్తున్నాయో. ఇంకొంచెం బాగా కాలిన తర్వాత రెండు అయితే విడిగా ఊడొస్తాయి. ఇదైతే బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఇంట్లో ఊరికే ఇలా ఐస్ కడుతూ ఉంది అంటే మనకైతే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది. అదేంది ఐస్ కడితే కరెంటు బిల్లు రావటం అనుకుంటున్నారా? ఏంటంటే మనం ఏదన్నా గిన్నె పెట్టినప్పుడు ఐస్ కతుక్కుపోయి ఐస్ కరిగిన దాకైతే మనకు ఆ గిన్నె ఊడి రాదనమాట. అందువల్ల మనకు కరెంటు బిల్లు కూడా ఆపడం వేయడం వల్ల ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా గోరువెచ్చగా ఉండే నీళ్ళు తీసుకొని దాంట్లో సాల్ట్ కొంచెం ఏ ఆయిల్ అయినా కొబ్బరి నూనె కానీ ఏ ఆయిల్ అయినా వేసేసి ఇట్లా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఏదన్నా కాటన్ క్లాత్ తీసుకొని మనం ఇలాగని అప్లై చేసేసి ఏదన్నా వస్తువు పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టుకున్నాము అంటే అది కింద అతుక్కోబోకుండా ఐస్ తొందరగా కట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పసుపు ఎక్కువ తెచ్చుకొని ఇలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, ఎందుకంటే ఇంట్లో పూజలకు కానీ ఏ వంటలో కానీ మనకు పసుపు చాలా అవసరం కాబట్టి కేజీ అర కేజీ అలాగా, లేదంటే కొంతమంది పావు కేజీ 100 గ్రాములైనా సరే తెచ్చి పెట్టుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది. అలాంటప్పుడు పురుగు పడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు తడి చేతులు పెట్టడం అలా చేస్తాం కాబట్టి పురుగు పడుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు వేసేసుకొని లాస్ట్ వరకు కలిసేటట్టు ఇలా కలుపుకొనేసి పెట్టుకున్నాము అంటే దాంట్లో పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అన్నం పొయ్యి మీద పెట్టి మర్చిపోయారా, కూర మాడిపోయిందా, అన్నం మాడిపోయిందా, అలాంటప్పుడు ఈజీగా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. మీకు కూర మాడిపోయినా అన్నం మాడిపోయినా ఏదైనా సరే మాడిపోయిన వస్తువులో ఏందక్కా అన్నీ మాడిపోయిన వస్తువులు అంటున్నావు, పాలు మాడిపోతే దాంట్లో కూడా వేయచ్చు. పాలల్లో కాదండి, కూర కానీ రైస్ కానీ ఏదన్నా మాడిపోయిన వాటిల్లో మాత్రం వేసుకోవచ్చు. అవి మాడిపోయిన దాంట్లో మాత్రం ఇలాగా పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఇలాగ లోపలికైతే కొంచెం గుచ్చి పెట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి, చల్లారినాకైతే వాసన పోదు. వేడిగా ఉన్నప్పుడే అట్లా ఉల్లిపాయ కానీ పెట్టుకున్నామంటే ఆ మాడి వాసన అనేది మొత్తం పోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.
మనం ఏదన్నా ఫోన్లో వీడియో చూడాలి అన్నప్పుడు స్టాండ్ లేకపోతే అది జారి జారిపోతుంటుంది. మనం అలా గిన్నెలకి తలుపులకి అలా పెట్టుకొని చూస్తున్నప్పుడు జారిపోతుంటుంది కదా. అలా కాకుండా మనం బట్టలు ఆరేసుకునే క్లిప్పులు ఉంటాయి కదా, క్లిప్పులు తీసుకొని అటొకటి ఇటొకటి పెట్టామంటే స్టాండ్ లాగా నిలబడుతుంది. ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి. అప్పుడు మనం వంట చేసుకునేటప్పుడైనా ఈజీగా ఇలా పెట్టుకొని మనకు నచ్చిన వీడియో పెట్టుకొని చూసుకుంటూ వంట చేసుకోవచ్చు. టీ తాగేసిన తర్వాత ఆ టీ పొడి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఈసారి నుంచి అలా చేయకండి. ఇదైతే మంచి టిప్పు. ఆ టీ పొడిని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టేసి ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే మనం ఎర్రగడ్డలు కోసినప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, కడిగినప్పుడు కానీ స్మెల్ అయితే బాగా వస్తుంటుంది కదా మన చేతిలో. అలాంటప్పుడు ఆ టీ పొడి వేసి చేయగడుక్కున్నాము అంటే ఆ వాసన అనేది రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్ అయితే.
ఈరోజు అయితే ఒక మంచి టిప్ తెలుసుకుందాము.
మనం వేరుశనగపప్పు తెచ్చి కేజీ 2 కేజీలు అలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటున్నప్పుడు దాంట్లో అయితే పురుగు పట్టడం అలాగ అవుతుంది, తుట్టెలు కట్టేస్తూ ఉంటాయి కదా.
ఇలాగ వేరుశెనగ పప్పు కానీ తినేశనగపప్పు కానీ ఇంట్లో ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, మనం కేజీ 2 కేజీలు అవి తొందరగా పాడవకుండా ఉండాలి అంటే ఇలాగా ఎండుమిరపకాయలు ఇట్లా లోపలికి పెట్టేస్తే అక్కడక్కడ మధ్య మధ్యలో తొందరగా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే స్టాక్ ఉంటాయి.
అలా కాకుండా ఉండాలి, ఎక్కువ రోజులు స్టాక్ ఉండాలి అంటే ఇలా ఎండుమిరపకాయలను అయితే 4 తీసుకొని దాంట్లో లోపలికి ఎలా పెట్టేసాము అంటే తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు నిలవ అనేది ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఇలా కాకుండా ఇంకో టిప్ కూడా ఉంది. ఏంటంటే అది మనము వేరుశెనగ పప్పుని కొంచెం లైట్గా వేపుకొని స్టాక్ పెట్టుకున్నా కూడా అవి తొందరగా పురుగు పట్టవు.
మీ దోశల పెన్ను కూడా ఇలాగే మొరాయిస్తుందా? నా పెన్ను అయితే అప్పుడప్పుడు ఇలా మొరాయిస్తుంటుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తాననేది చూపించేస్తారా అండి. ముందుగా సాల్ట్ తీసుకోవాలి. తర్వాత మనం ఏ నూనె వాడుకుంటామో ఆ నూనె అయితే కొంచెం వేసేసి ఒక ఉల్లిపాయ సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక స్పూను గుచ్చుకొని దాన్ని పెనం వేడెక్కిన తర్వాత మనం మొత్తం పెనుమంతా అప్లై అయ్యేటట్టు ఈ ఉప్పు నూనె అయితే బాగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకోవటం వల్ల దోశ అయితే అతుక్కోకుండా మనకి బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను రుద్దేసిన తర్వాత ఇది ఎంత మనం లిక్విడ్ అయితే లిక్విడ్, లేదంటే సోప్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేసుకొని ఇదిగోండి దోశ కూడా పోసి చూపించేస్తున్నాను మీకు, చూడండి. ఇలా చేయటం వల్ల దోశ అయితే ఎంత నీట్గా వస్తుందో చూడండి మీరే, అతుక్కోకుండా అయితే వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మనం ఎప్పుడైనా ఇంట్లో క్లీన్ చేసేటప్పుడు స్విచ్ బోర్డులు కూడా క్లీన్ చేసుకుంటుంటాం కదా, అప్పుడు తడి తగిలిందంటే షాక్ కొడుతుంది. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. 2 టిష్యూ పేపర్లు అయితే తీసుకొని ఒక దాని మీద అయితే నూనె వేసుకోండి, ఒక దాని మీద పౌడర్ వేసుకోండి. నూనె అంటే నేను కొబ్బరి నూనె తీసుకున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా వాడుకోండి, ఇబ్బంది లేదు. ఇలాగా క్లీన్ చేసేసుకోవడమే. ఆ కొబ్బరి నూనె వేసిన టిష్యూ పేపర్ తోటి ఫస్ట్ మామూలు టిష్యూ పేపర్ అనే కాదు, ఏ పేపర్ అయినా తీసుకోండి, ఆయిల్ వేసుకొని ఇలా స్విచ్ బోర్డు మీద అయితే నీట్గా రుద్దేసామంటే చూడండి నేను వీడియోలో చూపించినట్టు ఎంత నీట్గా అయితే వచ్చేసినాయో. తర్వాత ఆయిల్ అంతా ఉంటుంది కదా, జిడ్డుగా ఉంటుంది కదా, అందుకని పౌడర్ వేసి కానీ మళ్ళీ ఒకసారి తుడిచేసాము అంటే ఆయిల్ మరకలు జిడ్డు అనేది లేకుండా పోతుంది, నీట్గా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు బియ్యంలో అయితే పురుగులు పడుతూ ఉంటాయి కదా, ముక్కు పురుగులు తెల్ల పురుగులు అయితే వస్తూ ఉంటాయి. అది కాక మనము తెలిసి తెలియక తడి చేతులు అది తగిలినప్పుడు అయితే వెంటనే పురుగులు అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే మంచి టిప్ అయితే చూసేద్దాం రండి. ఇలా అయితే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని దాన్ని రెండు ముక్కలుగా చేసుకోండి. రెండు ముక్కలు చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, మిరియాలు అయితే వేసుకోవాలి. చూపించినట్లుగా ఇలా కొంచెం పసుపు వేసుకోండి. దాంట్లో ఇట్లా 4 మిరియాలు వేసేసి పొట్లం కట్టుకొని పిన్నిస్తో నా కొంచెం హోల్స్ వేసుకొని కానీ బియ్యంలో పెట్టేసాము అంటే పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఇలాగే 2-3 పొట్లాలు అయితే తయారు చేసుకుందాం, చూపిస్తాను. ఇలా అయితే వేసేసుకుందాము. ఇట్లా వేసేసుకొని బియ్యంలో ఇలాగని చేసి బియ్యంలో కానీ అక్కడక్కడ పెట్టేసుకున్నాము అంటే పురుగులు అయితే పట్టకుండా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పూలు ఏదన్నా పెట్టినప్పుడు పాలది ఒకవేళ కింద పడిపోయినా అలా అయినప్పుడు స్మెల్ అయితే బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలా చేయండి. ఏదన్నా ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక రాత్రి అంతా అయితే తీయకుండా అలాగే ఉంచేసేయండి. ఆ నీళ్ళు అనేది ఆ స్మెల్ని అంతా పీల్చుకుంటాయి. అదేందక్క అలా ఎలా పీల్చుకుంటాయి ఏంది అని అయితే అనుకుంటారు కదా. కావాలంటే మీరు ఆ నీళ్లు కొంచెం మంచి నీళ్ళే పెడతారు కాబట్టి కొంచెం నోట్లో వేసుకొని చూడండి, మీకు ఆ స్మెల్ అనేది నోట్లో ఖచ్చితంగా తెలుస్తుంది. కాకపోతే అంటారని నేను అలా చెప్తున్నాను, వేసుకోమని అయితే కాదండి. ఇలాగని పెట్టేసి రాత్రి అంతా వదిలేసి పొద్దున్నే కానీ ఆ గ్లాస్ తీసేసాము అంటే ఆ స్మెల్ అనేది పోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పీరియడ్స్ అయినప్పుడు మనకి ఇన్నర్స్ వాడుతూ ఉంటాం కదా, అప్పుడు ప్యాడ్ అతికించినా కూడా ఒక్కోసారి ఎక్కువ లీకేజ్ అవ్వడం వల్ల మొత్తం ఇన్నర్ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. అది క్లీన్ చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది మనకి. అలా కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. ప్రతి ఆడవాళ్ళకి అవసరమైందే కదా. దీంట్లో ఏందబ్బా ఇలాంటి వీడియో కూడా పెట్టాలా అవసరమా అని మాత్రం అనుకోకండి. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి దీనికి మాత్రం, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరమైందేనండి. అందుకోసమనే నేను చూపిస్తున్నాను. మనం ప్యాడ్ ఇలా అతికిచ్చేసినప్పుడు దానికి వెనక కవర్ అనేది వస్తూ ఉంటుంది కదా, పేపరు, అది పడేయకుండా బ్యాక్ సైడ్ పెట్టి దాని మీద కానీ అతికిచ్చేసామంటే మనకి ఇన్నర్కి తడి తగిలినప్పుడు వెనక ఎంత గమ్మున్నా సరే అది అతుక్కోదు. ఇలాగ కానీ పెట్టేసామంటే అతుక్కోబోతుంది, లీక్ అవ్వదు. వీడియో నచ్చితే మనం ఒక్కోసారి బర్ణాలు సరిగ్గా లేనప్పుడు మనం గ్యాస్ వెలిగించాము అంటే అది సైడ్ నుంచి అయితే మంట ఎక్కువ రావడం వల్ల మనకు గ్యాస్ కూడా తొందరగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. మనం అయిపోయిన సబ్బు ముక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి నుంచి ఇలా అయితే ట్రై చేయండి. మంట ఎక్కువ వచ్చినప్పుడు నేను చూపించినట్లుగా సబ్బు చుట్టూరు కానీ అప్లై చేసేసుకొని దానిపైన బర్ణాలు అంటే మేము బర్ణాలు అంటాం, మీరు ఏమంటారనేది నాకు తెలియదు. దానిపైన మూత పెట్టేసి వెలిగించాము అంటే చుట్టూరు అయితే మంట రాకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అది వెలిగించి కూడా చూపిస్తాను మీకు. ఇలా ఎక్స్ట్రా ఉంటే సబ్బు చుట్టూరు ఇలాగ అప్లై చేసేసుకొని దాన్ని కానీ వెలిగించామంటే చుట్టూరు అయితే కొంచెం కూడా మంట అనేది రాదు. చూడండి, మనకి గ్యాస్ కూడా ఎక్కువ రోజులు సేవ్ అవుతుంది. మనం ఇంట్లో కేజీ 2 కేజీలు చింతపండు అయితే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అది ఒక్కోసారి పురుగు పట్టేస్తూ ఉంటుంది, కలర్ మారిపోతుంది ఎక్కువ రోజులు ఉంటే. అలా కాకుండా ఉండాలి అనుకుంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. దీంట్లో పుల్లలు కానీ విత్తనాలు కానీ ఏం లేవు, అందుకే నేను డైరెక్ట్గా దాంట్లోనే కల్లుప్పేసి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవటం వల్ల సంవత్సరం రోజులు పెట్టుకున్నా కూడా అది పాడవదు, పురుగు అనేది పట్టకుండా మనం తెచ్చుకునేటప్పుడు ఏ కలర్లో ఉందో ఆ కలర్లో ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మనం పళ్ళు తోమేశాకైతే బ్రష్లు పక్కన పెట్టేస్తూ ఉంటాం, దాంట్లో బాగా మురికి చేరి బ్యాక్టీరియా అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా మన కడుపులోకి పోయి మళ్ళీ మనకి ఇన్ఫెక్షన్లు అవ్వడం ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ఇంట్లో వాడుకునే వంట సోడా ఉంటుంది కదా, అది ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకొని, తర్వాత సాల్ట్ ఒక అర స్పూను, వంట సోడా ఎంత వేస్తామో సాల్ట్ కూడా అంతే వేసుకోవాలి. రెండు అర అర స్పూన్లు వేసేసుకొని ఆ బ్రష్లు అయితే దాంట్లో పెట్టేసి ఒక రాత్రి అంతా ఉంచి పొద్దున్నే కానీ కడిగేసుకున్నాము అంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా అయితే పోతుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ బ్రష్లు ఇలా కానీ మనం ఇంట్లో ఖచ్చితంగా వారానికి లేదంటే 10 రోజులకు ఒకసారి అయినా ఇలా చేసుకుంటే మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా
గ్యాస్ ఒక్కోసారి వెలిగించినప్పుడు చుట్టూరు అయితే చూడండి ఇలాగా మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు గ్యాస్ కూడా త్వరగా అయిపోవటం, ఎక్కువ గ్యాస్ వేస్ట్ పోవడం జరుగుతుంది కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఇన్స్టెంట్గా బాగా పనిచేస్తుంది. ముందు టమాటా సాస్ అనేది ఉంటుంది కదా, చిన్న ప్యాకెట్లు అయినా పర్లేదు, లేదంటే ఎక్కువ ఉంటే ఇలా తీసుకొని ఏదన్నా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని ఆ బర్నర్కి చుట్టూరు అప్లై చేసుకోవాలి. హోల్స్కి తగలకుండా చుట్టూరు అయితే అప్లై చేసేసుకొని మనం కానీ పెట్టామంటే, ఇది వేడిగా ఉంది కొంచెం, అందుకే నేను చిన్నగా అప్లై చేస్తున్నాను అనమాట. ఇట్లా అప్లై చేసి దానిపైన కానీ పెట్టేసాము అంటే మంట అనేది మనకి కింద రాకుండా బాగా వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా
మనం పూజా సామాన్ తోమాలన్నప్పుడు చాలా కష్టపడిపోతూ ఉంటాం. అవి జిడ్డు వదలదు, అది కావాలి ఇది కావాలి అని అవి ఇవి వేసి రుద్దుతూ ఉంటాము, కష్టపడుతుంటాం కదా. అలా కాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూసేసేయండి. మనకు బజార్లో అయితే చింతకాయ తొక్కు అని అమ్ముతారు, అది కానీ తెచ్చేసుకున్నాము అంటే కొంచెమే చాలు. నేను చూడండి కొంచెమే వేసాను, ఒక స్పూన్ వేసాను. దాంట్లో నీళ్లు పోసేసి మనం ఏ అయితే తోముకోవాలి అనుకుంటామో ఇత్తడివి కానీ రాగివి కానీ ఆ నీళ్ళల్లో పెట్టేసామంటే రుద్దన అవసరం కూడా లేదు. చూడండి, నేను అసలు రుద్దన కూడా రుద్దట్లేదు, వాటిని ఊరికే నీళ్ళల్లో ముంచుతున్నాను. ఎంత నీట్గా క్లీన్ అయినాయి అనేది చూడండి, కష్టం అనేదే ఉండదు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇంత కష్టపడి మీకోసం వీడియో తీసినప్పుడు ఒక లైక్ కొట్టలేరా? కొట్టేసే. వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా ఇంట్లో చీకటీలు అయితే ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు బొద్దింకలు, బల్లులు కూడా గ్యాస్ పైన, టేబుల్ పైన అలా తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇదైతే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరం ఉంటుంది కదా, మనం స్వీట్స్లో అది వేసుకుంటూ ఉంటాం. ఆ పచ్చకర్పూరం అయితే తీసుకొని కొంచెం నీళ్ళల్లో కలిపేసి నీట్గా ఇద్దరు నేను చూపిస్తున్నట్లుగా మనం గ్యాస్ పైన, గ్యాస్ కింద, మనం ఏదన్నా మందులు అవి పెట్టుకునే టేబుల్ అయితే ఉంటుంది కదా, అలా టేబుల్, మన డ్రెస్సింగ్ డైనింగ్ టేబుల్ అది కానీ నీట్గా ఇలా తుడిచేసుకున్నామా అంటే ఈగలు కానీ బొద్దింకలు కానీ అసలు రావు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఒక్కోసారి పిల్లలు సరిగ్గా పళ్ళు తోమనప్పుడు మనకు కూడా ఒక్కోసారి మామూలుగానే రంగు మారుతూ ఉంటాయి పళ్ళు, పసుపు పచ్చగా మారడం, గార పట్టడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా చేశారు అంటే ఆ గార అనేది పోతుంది. ముందుగా మనం వంటలో వాడుకునే వంట సోడా అయితే ఉంటుంది కదా, అది తీసేసుకొని దాంట్లో కొంచెం నిమ్మరసము, మనం ఏ పేస్ట్ అయితే వాడుకుంటుంటామో ఆ పేస్ట్ కూడా దాంట్లో కొంచెం కలిపేసి కానీ నెలలో 1-2 సార్లు ఇలా చేసామంటే ఆ గార అనేది, ఆ కలర్ అనేది మారిపోతుంది. పళ్ళు అయితే చాలా నీట్గా వస్తాయి ఖచ్చితంగా. ఇలాగని సెన్సిటివ్ పళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఇది అయితే చేయబాకండి, ఎందుకంటే నిమ్మరసం సెన్సిటివ్ పళ్ళ వాళ్ళకి ఇంకాస్త ఎక్కువ నొప్పి చేస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇన్స్టెంట్ గోరింటాకు అయితే చూసేద్దాం రండి. చాలా ఎర్రగా పండుతుంది ఇదైతే. ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, అర్జెంటుగా కావాలి, పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయొచ్చు. ఇంట్లో ఎర్రటి కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ తీసేసుకొని దాంట్లో సరిపడినంత నిమ్మరసం అయితే కలుపుకొని మీకు డిజైన్స్ ఏవి కావాలంటే అవి పెట్టుకోవచ్చు. నాకైతే పెద్దగా డిజైన్స్ రావు, అందుకే ఏదో అట్లా అట్లా పెడుతున్నాను అనమాట. మీరు మాత్రం ఆ డిజైన్ని చూసుకోబాకండి, అది పండుతుందా లేదా అనేది మాత్రమే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఒక్కో వన్ లైక్ అయితే ఒకటి కొట్టేసి వెళ్ళండి. ఈ వీడియో
మనం పచ్చిమిరపకాయలు రేట్ తక్కువ ఉన్నప్పుడు అయితే ఎక్కువ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ముందుగా పచ్చిమిరపకాయలన్నీ క్లీన్ చేసేసుకొని ఏదైనా ఒక పొడి క్లాత్ తీసేసుకొని దాంతో తుడుచుకొని ఒక 5 నిమిషాలు ఆరనిచ్చేసేయాలి. ఆరిన తర్వాత వాటిని తొడాలు ఉంటాయి కదా, మెయిన్ ఆ తొడెం వల్లే మనకు కుళ్ళిపోయేది ఎక్కువ. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మొత్తం కాయలైతే కుళ్ళిపోతాయి మనకి చూసుకోలేదంటే. ఇలాగని తొడాలన్నీ తుంచేసి ఏదన్నా ఉంటాయి కదా మనం ఫుడ్ తెచ్చుకున్న బాక్సులు, అలాంటి బాక్స్ తీసేసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసి ఈ తుడిచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ ఆ బాక్స్లో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులైతే స్టాక్ అనేది ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒక లైక్.
మనం ఎక్కడికన్నా చిన్న చిన్న పార్టీలు, ఫంక్షన్లు ఉన్నప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళడాలు, ఫేషియల్ చేయించుకోవడం అలా చేస్తూ ఉంటాం. అలా చేయడం వల్ల స్కిన్ కూడా ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఒకసారి అయితే ఇలాగ ట్రై చేసి చూడండి. ముందుగా టమాటా గుజ్జు కొంచెం తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా శనగపిండి వేసేసి మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అనుకనుగ్గా ఉండేటట్టు చూసుకోండి. చాలా పోతే ఇంకొంచెం టమాటా గుజ్జు అయితే వేసుకొని కొంచెం అనుగ్గా చేసుకొని ఇలా నేను చూపించినట్లుగా కానీ మనం ఫేస్కి, హ్యాండ్స్కి మొత్తం అప్లై చేసుకున్నామంటే గ్లో అయితే బాగా వస్తుంది. బ్యూటీ పార్లర్లో ఫేషియల్ చేయించినట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నేనైతే అప్లై చేసి అది క్లీన్ చేసుకొని వచ్చి చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా ఎంత గ్లోగా అనిపిస్తుందో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్. మనం అల్లం కానీ లేదంటే బెల్లం అది తురమాలి అనుకున్నప్పుడు అది పదును లేకపోతే అయితే తురమడం చాలా కష్టంగా ఉంటుంది. అదిగాక ఒక్కోసారి హోల్స్ మధ్యలో అది ఇరుక్కోపోయి చెత్త అంతా పేరుకుంటూ ఉంటుంది కదా, బ్యాక్టీరియా చేరుతుంది. అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. దాన్ని కొంచెం వేడి చేసేసి ఇంట్లో ఇనప పీస్ అయితే ఉంటుంది కదా, స్క్రబ్, ఆ స్క్రబ్బర్ తీసుకొనేసి బాగా రుద్దండి. ఇలాగా నేను వీడియోలో చూపించినట్లు రుద్దేసి మనం క్లీన్ చేసేసి కానీ తురుముకున్నాము అంటే చాలా షార్ప్గా వస్తుంది. నేను చేసి కూడా చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి. ఇంత కష్టపడి వీడియో తీసినప్పుడు లైక్ కొట్టకపోతే. ఎప్పుడైనా మనం అప్పుడప్పుడు టమాటాలు కానీ అల్లం కానీ తురుముకోవాలి అన్నప్పుడు ఒక్కోసారి అది పదును తగ్గిపోయింది అంటే అస్సలు తెగనే తెగదు, తురమలేమన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే మనం ఇంట్లో పెద్ద కప్పులు ఉంటాయి కదా, ఇలాంటి కప్పు అయితే తీసేసుకొని దాని మీద కానీ ఇలాగా చూపించినట్టు రుద్దాము అంటే అదైతే పదును వచ్చేస్తుంది. ఈ టమోటాలు కానీ మనకి ఏది కావాలన్నా ఈజీగా అయితే తురుముకోవచ్చు. మేమైతే తురుముకోవడం అంటాము, మీరేమంటారు అనేది నాకైతే తెలియదు. ఇంకేదన్నా అంటారు అనే పేరు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా దోశ తినాలనిపించిందా అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకొని, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకునేసి దాంట్లో అర గ్లాసు అటుకులు, అర గ్లాసు పెరుగు, తగినంత సాల్ట్ అయితే వేసి నీళ్లు సరిపోయినన్ని పోసి కలిపి పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాము అంటే అది సాఫ్ట్ అయిపోతుంది అనమాట. సాఫ్ట్ అయిన తర్వాత అది మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని దోశ పోసుకున్నాము అంటే చాలా టేస్టీగా అండ్ మెత్తగా వస్తాయి దోశలు. ఒకసారి అయితే చూసేయండి ఎలా ఉందనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పోతూ పోతూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి. చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా వచ్చింది అనేది. దీంట్లో కొంచెం ఏదన్నా ఏ శనగపప్పు చట్నీ కానీ వేసుకున్నామంటే బాగుంటుంది. మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ట్యాన్ అయితే బాగా పేరుకోబోతుంది, దుమ్ము ధూళి అంతా పేరుకోబోతుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక టమోటా తీసుకొని దాన్ని సగానికి కట్ చేసేసుకొని దాని మీద ఇన్స్టెంట్ కాఫీ పొడి మనం ఏది వాడుకుంటామో అదే తీసుకోండి. ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ అయితే కొంచెం తీసేసుకొని దాని మీద వేసి నేను వీడియోలో చూపించినట్లుగా బాగా అప్లై చేసేయండి. ఇది ఫేస్కి, మెడకు కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తం అప్లై చేసేసిన తర్వాత నీట్గా ఇలాగా రుద్దేశాము అంటే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. తర్వాత క్లీన్ చేసుకొని వచ్చి కూడా మీకు చూపిస్తాను, అప్పటికి ఇప్పటికి తేడా తెలుస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసి వెళ్ళండి. ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. మనం నిమ్మకాయలు రసం తీసుకున్న తర్వాత ఆ తొక్కులు అయితే పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా ఆ తొక్కని రివర్స్ చేసుకొని దాంట్లో ఒక కర్పూరం బిళ్ళనైతే వేసేసుకోవాలి. నలిపేసి దాంట్లోనే కొంచెం కాఫీ పొడి, మనం ఇంట్లో ఏ కాఫీ పొడి వాడుకుంటామో ఆ కాఫీ పొడి వేసేసుకొని, నూనె అయితే నేనైతే నువ్వుల నూనె వేసాను, మీకు ఏ నూనె ఉంటే ఆ నూనె వేసేసుకొని దాంట్లో ఒత్తేసేసి వెలిగించుకున్నాము అంటే ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది, దోమలు చీకటిగలు అనేవి రాకుండా ఉంటాయి, ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా లేకుండా ఉంటుంది అనమాట. మీరైతే ఏ రూమ్లో ఎక్కువ దోమలు అది ఉన్నాయి, బ్యాడ్ స్మెల్ ఉంది అనేది ఉంటుంది కదా, అలా తీసుకెళ్ళేసి ఆ రూమ్లో వెలిగించి పెట్టేశారు అంటే ఇలాగా దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. స్మెల్ కూడా చాలా వరకు లెమన్ స్మెల్ అయితే వస్తుంది. ఆ తొక్కు కాలుతుంది కదా మనం వెలిగించినప్పుడు, అది కాక మనం కాఫీ పొడి కూడా వేసాము, దానివల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇంట్లో పెరుగు ఎక్కువైపోయి ఒక్కోసారి పులిసిపోతూ ఉంటుంది. అలా పులిసిపోయిన పెరుగు అయితే పడేస్తున్నారా? ఇక నుంచి అయితే అలా చేయకండి, ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అలా పులిసిపోయిన పెరుగులో కొంచెం సాల్ట్ వేసేసి ఏదైనా ఇత్తడి సామాన్ కానీ రాగి సామాన్ కానీ తోముకోవాలన్నప్పుడు దీంతో కానీ రుద్దేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. కొంచెం కానీ రుద్దామంటే క్లీన్ అయిపోద్ది. నేను కడిగి కూడా చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎక్కువగా పులిపిర్లు మెడ మీద నల్లగా వస్తూ ఉంటాయి, అవి కానీ ఫేస్ మీద ఉండే చిన్న చిన్న పులిపిర్లు కానీ ఇలా అయితే చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక తెల్లది చిన్నుల్లిపాయ ఉంటుంది కదా, అది తీసేసుకొని తురుముకోండి, లేదంటే రోట్లో వేసైనా దంచుకోవచ్చు. దంచుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని తీసి మనకి ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో అక్కడ నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసి కానీ వదిలేసాము అంటే అవి త్వరగా ఊడిపోతాయి. అవి కొంతమందికి డౌట్ రావచ్చు, ఎన్ని రోజులు ఇలా పెట్టాలి అంటే ఒక 5-6 రోజులు పెడితే అవి ఖచ్చితంగా ఊడిపోతాయి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్యకాలంలో నిద్ర తక్కువైపోయి ఎక్కువ నిద్రపోకుండా ఆలోచిస్తూ స్ట్రెస్ వల్ల బాగా కళ్ళ చుట్టూ నలుపు అనేది ఏర్పడిపోతూ ఉంది. అలా నలుపు వచ్చినప్పుడు అది తగ్గిపోవాలి అంటే ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒక స్పూను కొబ్బరి నూనె తీసుకొని ఒక స్పూన్ అలోవెరా జెల్, వాటి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం 10 రోజులైనా పాడవకుండా అలాగే ఉంటుంది. రోజు రాత్రిపూట పడుకునే ముందు ఒక 5-10 నిమిషాలు అయితే ఇది తీసుకొని ఆ నలుపున్న కళ్ళ చుట్టూరు మసాజ్ లాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయటం వల్ల మన బాడీలో ఉండే వేడి వల్ల కళ్ళు కూడా మంటలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి మంటలు కూడా తగ్గుతాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మనం బయట కొనే కుంకుమలో ఎన్నో కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారు. అలా కాకుండా న్యాచురల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దామండి. ముందుగా పసుపు తీసుకొని దాంట్లో కొద్దిగా సున్నం, ఒక స్పూన్ అయితే నేను లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను, అదే నిమ్మరసం వేసుకొని మూడు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మంచి సువాసన వస్తుందని చెప్పి నేనైతే కొంచెం రోజ్ వాటర్ కూడా వేసాను. ఈ నాలుగు బాగా కలిపేసుకున్న తర్వాత చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో కుంకుమ అనేది. ఇది పెట్టుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది. అలా కాకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి కుంకుమ కళ్ళల్లో అది పడి మంట అనేది వస్తూ ఉంటుంది కదా, అలా ఉండకూడదు అంటే ఇలా కొంచెం కొబ్బరి నూనె కానీ కలిపేసి కుంకుమలో పెట్టేసుకున్నాము అంటే అదైతే సాయంత్రం దాకైనా పోదు, అలాగే ఉంటుంది. నీళ్లు పడ్డా కూడా అదైతే కుంకుమ పోదు. ఒకసారి నేను నీళ్లు వేసి కూడా చూపిస్తాను చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.